Welcome to Azad News. Banswada పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదినం సందర్భంగా టీఆర్ఎస్ కార్యకర్తలు ఘనంగా కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. బాన్సువాడలో ఘనంగా కేటీఆర్ జన్మదిన వేడుకలు. బాన్సువాడ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ జన్మదినం సందర్భంగా మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ షేక్ జుబేర్ మొక్కలు పంపిణీ చేసి కేక్ కట్ చేశారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ IT శాఖ మంత్రి హైదరాబాద్ను ప్రపంచ స్థాయికి తీసుకొచ్చిన వ్యక్తి కేటీఆర్ అని అన్నారు. సందర్భంగా కేటీఆర్ కు నాయకులు, కార్యకర్తలు ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. కేటీఆర్ నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో సుభిక్షంగా ఉండాలని కోరారు. కార్యక్రమంలో మోచి గణేష్, యూత్ నాయకులు శివసూరి, ఎర్రవటి సాయిబాబా, రమేష్ యాదవ్, మౌలా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పుట్టినరోజు సందర్భంగా బాన్సువాడ బీఆర్ఎస్ పట్టణంలో కాక కాన్స్టిట్యున్సీ మొత్తం లెవెల్లో కేటీఆర్ బర్త్డే ఘనంగా జరపడం జరుగుతుంది. పుట్టినరోజు కేటీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. బీఆర్ఎస్ పార్టీ బాన్సువాడ కార్యకర్తల తరఫున, ప్రజల తరఫున కేటీఆర్ గారికి. ఒక కేటీఆర్ గారు IT శాఖ మాత్యులు, మళ్ళా మాజీ మంత్రివర్యులు, హైదరాబాద్ని భారతదేశమే కాకుండా ప్రపంచ స్థాయికి తీసుకొచ్చి తీసుకెళ్ళిన వ్యక్తి కేటీఆర్ గారు. కేటీఆర్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోని ఉండాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో మంచి ఉన్నత పదవులో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై కేసీఆర్, జై.